Hello all, welcome back to our channel likkipraveen vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియోలో అయితే మనం అరుణాచలం టెంపుల్ టైమింగ్స్ అండ్ గిరి ప్రదక్షిణ, మోక్ష మార్గం దగ్గర ఎంతసేపు పడుతుంది, మోక్ష మార్గంకి వెళ్ళే రూట్ ఎలా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ అయితే వరుసగా చూసుకుంటూ వద్దాము. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరుణాచలంలో ఉండే శివలింగం పంచభూతాలలో ఒక్కటైన అగ్నిలింగం. మనం అరుణాచలం చేరుకోవాలంటే వయా తిరుపతి వెళ్ళొచ్చు, వయా చెన్నై కూడా వెళ్ళొచ్చు. తిరుపతి నుంచైనా చెన్నై నుంచైనా అటు ఇటుగా same distance one ninety kilometres and one ninety two kilometres వస్తుంది. ఇన్ కేస్ ట్రైన్లో వెళ్ళాలనుకుంటే తిరువన్నామలై రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి ఫోర్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది మనకి అరుణాచలం, which is the nearest station అనమాట. సో ఇన్ కేస్ ట్రైన్కి విజిట్ చేసేటట్టయితే మాత్రం అక్కడికి దిగొచ్చు. నెంబర్ ఆఫ్ లోకల్ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ట్రాన్స్పోర్ట్కి అయితే ఇబ్బంది ఏమి ఉండదు. మనకి అకామిడేషన్ కూడా నియర్ బై టెంపులే మనకి అకామిడేషన్ అనేది ఉంటుంది. బట్ ఛార్జెస్ అయితే కంపారిటివ్ టు ఆంధ్ర కొంచెం హెవీగా ఉంటాయి. మేం విజిట్ చేసిన టైంలో అయితే కృతిక దీపం అంటారు కదా, టెన్ డేస్ వెలిగిస్తారు ఇయర్లో. ఆ టైంలో వెళ్ళామన్నమాట మేము అనుకోకుండా. మేము అయితే దర్శనంలో ఉన్నప్పుడే అది కొండ మీద వెలిగించారు. అదైతే అది కూడా మేము చూడగలిగాం. మేము ఆఫ్టర్నూన్ పోస్ట్ లంచ్ వెళ్ళగలిగాం కాబట్టి దర్శనంకి. బట్ రష్ అయితే చాలా హెవీగా ఉంది. Fifty rupees ticket and free entry. ఈ టూ టికెట్స్ మాత్రమే మనకి ఉంటాయి. ఇంకా స్పెషల్ ఎంట్రీ దర్శన్ ఇంకా ఏమీ ఉండవు. మొబైల్స్ కూడా లోపలికి ఎలా ఉంటుంది, but we need to keep them in silent. చెప్పాం కదా మేము కృతిక దీపంకి వెలిగించినప్పుడు వెళ్ళాం కాబట్టి గుడి లోపల అంతా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా గుళ్ళో అయితే వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి వీడియో అయితే తీయలేదు. మీకు చూపిస్తున్నాం కదా, ఇదే కృతికా దీపం వెలిగించారు. ఫ్రీ ప్రసాదం అయితే ఏం లేదండి. మనం ఏదన్నా ప్రసాదం కావాలంటే మనం పర్చేస్ చేసుకోవాలి. బట్ దాంట్లో చాలా టైప్స్ ఉన్నాయి. పులిహార, చక్కెర పొంగలి, కట్టె పొంగలి అండ్ చక్రాలు, ఇలా చాలా ఉన్నాయి. If interested purchase చేసుకోవచ్చు. ప్రిఫరబుల్ టైం ఫర్ దర్శనం వచ్చేసరికి పోస్ట్ లంచ్ టెంపుల్ ఓపెన్ చేస్తారు కదా, ఆ టైంకి వస్తే మనకి దర్శనం అనేది చాలా త్వరగా అవుతుందండి. లేకపోతే ఫ్రీ దర్శనం క్యూలో వెళ్తే చాలాసేపు పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం అనుకుంటాం కదా హాలిడేస్ అప్పుడు అన్నీ కవర్ చేసేయచ్చు అలా అని చెప్పి, బట్ ఆ టైంలో వెళ్తే అందరూ మనలాగే ఆలోచిస్తారు కదా, అలా వెళ్తే ఇంక అక్కడే ఇరుక్కపోతాము. అందుకని చెప్పి ఇక్కడైతే టెంపుల్ టైమింగ్ స్క్రీన్ షాట్ అయితే అటాచ్ చేసేసాము. దాన్ని బేస్ చేసుకొని ఫాలో అయితే వెళ్ళండి. మేమైతే ఆటోలో వెళ్ళాము గిరి ప్రదక్షిణకి. మా హస్బెండ్ అండ్ మా బ్రదర్ మాత్రం బై వాక్ వెళ్ళారు గిరి ప్రదక్షిణ. సో వీలైనంత అయితే కవర్ చేయగలిగారు వాళ్ళు.
గిరి ప్రదక్షిణ మనం ఆటోలో వెళ్ళాలనుకుంటే కనుక మేము వెళ్ళిన ఆటో ఆయన నెంబర్ అయితే షేర్ చేసేస్తున్నాం మీకు ఇక్కడ. దాని పేరు అయితే జానకిరామ్ అనమాట. మాకైతే బాగా చూపించారు. పర్ హెడ్ వన్ ఫిఫ్టీనో ఎంతో తీసుకున్నారు. ప్రతి లింగం దగ్గరికి తీసుకువెళ్ళి చూపించారు. ఇంకొక చిన్న గుడి కూడా చూపించారు మాకు అరుణాచలంలో. ఇది అసలు గుడి కాదు అండ్ ఇది ప్రతిష్ఠించిన లింగం ప్లేస్ అంట. ఒరిజినల్గా ఎక్కడ వెలిసిందో కూడా మాకైతే చూపించారు. బట్ అది టెంపుల్ లోపలికి ఎలో చేయరు కదా వీడియో తీయడానికి, సో అది కూడా తీయలేకపోయాము. బై వాక్ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళైతే ముందు ఇంద్రలింగం దగ్గర కానీ లేకపోతే ఆఖరణ వచ్చే ఈశాన్యలింగం దగ్గర కానీ దీపం అయితే వెలిగిస్తారు. అరుణగిరి చుట్టూ అష్టదిక్కులను రక్షిస్తూ గిరి ప్రదక్షిణ మార్గంలో ప్రతిష్ఠింపబడినవే ఈ అష్టలింగాలు. అందులో మొదటిది వచ్చేసరికి ఇంద్రలింగం. ఇది వచ్చేసి తూర్పు దిక్కు ఉంటుంది. వర్షదేవుడైన ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగం. దీనివల్ల శుభారంభాలు, నాయకత్వ గుణాలు ప్రసాదిస్తుంది. ఆగ్నేయ దిక్కుకు అగ్నిలింగం. ఇది అగ్నిదేవుని ప్రతీక. పాపనాశనం, కర్మదహనం చేసి భక్తుడిని శుద్ధి చేస్తుంది. మనం వెళ్ళే దారిలోనే ఈ అష్టలింగాలన్నీ వస్తాయండి. కాకపోతే ఈ అష్టలింగాల టెంపుల్స్ అన్నీ నైట్ ఎయిట్ పిఎంకి క్లోజ్ అయిపోతాయి. సో మనం బయట నుంచి దండం పెట్టుకోవాలి. అగ్నిలింగం నుంచి యమలింగంకి వెళ్ళే దారిలో మనకి కాళీమాత టెంపుల్ ఉంటుంది. ఆటోలో వెళ్ళే వాళ్ళకైతే ఈ టెంపుల్ దగ్గర ఆపరండి ఆటో వాళ్ళు, మనమే అడిగి ఆగాలి. ఈ టెంపుల్ స్పెషాలిటీ వచ్చేసరికి మనకి ఎలాంటి నరదిష్టి ఉన్నా పోతుందని చెప్పి ఇక్కడ నమ్మకం. దీనికైతే మనం రెండు చేతులతో ఒక్కొక్క నిమ్మకాయ తీసుకోవాలి. మనం కుడి చేతితో తీసుకున్న నిమ్మకాయ కుడివైపు నుంచి ఎడం వైపుకి మూడు సార్లు తిప్పాలి. అలానే ఎడం చేతితో తీసుకున్న నిమ్మకాయ ఎడం వైపు నుంచి కుడివైపుకి మూడు సార్లు తిప్పి కుడి చేతితో తిప్పిన నిమ్మకాయ ఏమో శూలంకి గుచ్చాలి. ఎడం చేతితో తిప్పిన నిమ్మకాయ ఏమో మన కాలు కింద వేసి రెండు ముక్కలుగా అయ్యేలాగా తొక్కాలి. ఇలా చేయడం వల్ల మనకున్న దిష్టి పోతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇప్పుడైతే మీరు వీడియోలో ఇదే ప్రొసీజర్ చూస్తున్నారు. సో ఇలాంటి ప్లేస్ని ఖచ్చితంగా అస్సలు మర్చిపోకండి విజిట్ చేయడం. ఇలా చేసిన తర్వాత అమ్మవారిని దర్శించుకొని మనం గిరి ప్రదక్షిణ అయితే కంటిన్యూ చేస్తాం. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా వీలైతే సిక్స్ సెవెన్ అలా స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. దర్శనం కంప్లీట్ చేసుకొని కూడా స్టార్ట్ చేయవచ్చు. అగ్నిలింగం తర్వాత మనం వెళ్ళబోయే నెక్స్ట్ లింగం వచ్చేసరికి యమలింగం. ఇది వచ్చేసి దక్షిణ దిక్కు ఉంటుంది. ఇది యమధర్మరాజుకి అంకితం. అకాల మరణ భయం తొలగించి ఆయుష్ వృద్ధి కలిగిస్తుంది ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల. చాలామంది వాళ్ళ భక్తి మేరకు లేకపోతే ఇంట్రెస్ట్ మేరకు ప్రతి లింగం దగ్గర అయితే దీపం అయితే వెలిగిస్తారు. వీలు కాని వాళ్ళు మొదటిన లేకపోతే చివరనైనా వెలిగిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న బోర్డు అయితే పన్నెండు రాసులు ఏ ఏ లింగాన్ని దర్శించుకోవాలని వివరంగా ఉంది. మనం గిరి ప్రదక్షిణ చేసే సమయంలో చాలా గుళ్ళు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. అందులో ఒకటైతే శ్రీ పంచలింగేశ్వర పీఠం. గిరి ప్రదక్షిణ చేసేవారు మనకి ఫ్లెక్సిబుల్ అయిన క్లాత్స్ అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలంటే మామూలుగా కాదు కదా.
యమలింగం తర్వాత నెక్స్ట్ వచ్చేసి నైరుతి లింగం. ఇది వచ్చేసి నైరుతి దిక్కునుంటుంది. నైరుతి దేవతకు సంబంధించింది. జీవితంలోని అడ్డంకులు, శత్రుబాధలు తొలగిస్తుందని విశ్వాసం. గిరి ప్రదక్షిణ చేసేవారు ఫ్లెక్సిబుల్ క్లాత్స్తో పాటు క్యారీ చేసే లగేజ్ కూడా తక్కువ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మనం వాక్ చేస్తున్నప్పుడు మన మీద ఉన్న వెయిట్తో పాటు ఎక్స్ట్రా వెయిట్ క్యారీ చేయడం వల్ల మనం లాంగ్ డిస్టెన్స్ అనేది ట్రావెల్ చేయలేకపోతాం. అఫ్కోర్స్ అక్కడ దారిలో మసాజ్ సెంటర్స్ అన్నీ ఉన్నాయి. Per half an hour, per five minutes, per fifty minutes అట్లాగా పర్ మినిట్ని బేస్ చేసుకొని ప్రైస్ అయితే ఉన్నాయి. కానీ వన్స్ మసాజ్కి అలవాటు పడితే మళ్ళీ దూరం నడవడం కష్టమైద్ది కదా. సో అందుకని చెప్పి వీలైతే తక్కువ లగేజ్ క్యారీ చేయండి. అండ్ ఈవినింగ్ ట్రావెల్ చేసే వాళ్ళైతే మస్ట్ అండ్ should వాళ్ళతో అయితే స్వెటర్ లాంటిది క్యారీ చేయడానికి. ఇంకా ఫుడ్ స్టాల్స్ విషయానికి వస్తే నెంబర్ ఆఫ్ ఫుడ్ ఆప్షన్స్ ఉంటాయి మనకి వెళ్ళే దారిలో, బట్ ఓన్లీ వెజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి సూర్యలింగం. ఇదైతే అష్టలింగాల్లో ఒకటి కాదు, రీసెంట్గా ప్రతిష్ఠించారంట ఇది. మీరు చూసుంటే ఎయిట్ దాటింది కాబట్టి టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. సో ఇక్కడ నుంచి మనం బయట నుంచి మాత్రమే దండం పెట్టుకోగలం. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఎక్కడికక్కడ మనకి రూట్ మ్యాప్ అనేది విజిబుల్గా ఉంటుంది. ఎక్కడికక్కడ పాయింట్ అవుట్ చేసి ఎంత డిస్టెన్స్ వరకు వెళ్ళామనేది. సో కన్ఫ్యూజ్ అయితే అవ్వం. ఇన్ కేస్ ఏమన్నా రూట్ మిస్ అయినా కానీ అక్కడ గైడ్ చేయడానికి చాలామంది ఉంటారు. ఎందుకంటే షాప్స్ అన్నీ ఓపెన్ అయ్యే ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ వరకు. ఐదవ లింగం వచ్చేసి వరుణలింగం. ఇది వచ్చేసి పడమర దిక్కునుంటుంది. ఇది వరుణదేవుని ఆశీస్సులతో ప్రతిష్ఠింపబడింది. ఇక్కడ దర్శనం చేసుకోవడం వల్ల సంపద, వ్యాపార అభివృద్ధి కలుగుతాయని చెప్పి నమ్మకం. మీరు చూస్తున్నారు కదా, ప్రతి లింగం దగ్గర ఇలా దీపాలు అయితే వెలిగించవచ్చు. ఎక్కడికక్కడ స్టాల్స్ అయితే ఉంటాయి లింగం బయటే మనం ప్రమిదలు కొనుక్కోవడానికి. చాలామంది అయితే ప్రమిదలోనే మూడు వందల అరవై ఐదు కట్ట పెట్టి ఇస్తారు, ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అలాగా. మూడు వందల అరవై ఐదవ కట్ట వెలిగించినంత పుణ్యం ఏంటంటే సంవత్సరం మొత్తంలో చేసిన దీపారాధన ఈ ఒక్క పూటే చేస్తున్నట్టు అర్థం. కార్తీక మాసంలో చేస్తాం కదా మనం లక్ష ఒత్తులు, అలాగా సేమ్ సార్ట్ ఆఫ్ థింగ్. కాకపోతే మనం అరుణాచలం అనేది ఎప్పుడో ఒక్కసారి విజిట్ చేస్తాం కదా, అలాంటిది ఇక్కడ కూడా మనం రిపీట్ చేయవచ్చు అని చెప్పి అక్కడ షాప్లో వాళ్ళైతే చెప్పారు. మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినంత ఎనర్జీగా ఎండుకొచ్చేసరికి ఉండదు కదా, సో ఆల్మోస్ట్ డ్రైన్ అవుట్ అయితే అయిపోతామన్నమాట. అలాగే గిరి ప్రదక్షిణకి వెళ్ళే ముందు కూడా హెవీగా అయితే ఫుడ్ తినకండి, ఎక్కువ ట్రావెల్ చేయలేరు. దారిలో ఉన్న ఫుడ్ కూడా లిమిటెడ్గా తీసుకోండి.
మేమైతే గిరి ప్రదక్షిణలో మధ్యలో మేము పానీపూరి ట్రై చేసాం. ఇక్కడ ప్లేట్కి ట్వెల్వ్ వచ్చాయి. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్. ఒక గ్లాస్లో అయితే బఠానీ కర్రీ ఇచ్చారు, ఇంకో గ్లాస్లో పుదీనా నీళ్ళు ఇచ్చారు. నేనైతే తమిళనాడులో ఫస్ట్ టైం పానీపూరి తింటున్నాను. అసలు టేస్ట్ ఎలా ఉందో ట్రై చేద్దామని నాకు ఆకలి లేకపోయినా కానీ పానీపూరి ట్రై చేసాం మేమైతే. మాకైతే పానీపూరి మస్తు నచ్చింది.
ఇంకో ప్లేట్ ట్రై చేద్దాం అనుకున్నాం. ఇంకా గిరి ప్రదక్షిణ మధ్యలో ఇంకొక ఐటెం ట్రై చేద్దాం అని చెప్పి ఈ ఈ ఒక్క ప్లేటే ఇద్దరం షేర్ చేసుకొని గిరి ప్రదక్షిణ మళ్ళీ కంటిన్యూ చేసాం. పానీపూరి లవర్స్ అయితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి.
ముందుగా చెప్పినట్టు మేము వెళ్ళినప్పుడు కృతికా దీపం వెలిగించారు కదా, మనం గిరి ప్రదక్షిణ చేసినంతసేపు అది మనకు కనిపిస్తూనే ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాయులింగం. వాయులింగం ఇది వచ్చేసి ఆరో లింగం. ఇది వాయు దిక్కున ఉంటుంది. వాయుదేవునికి ప్రతీక. ఆరోగ్యం, ప్రాణశక్తి, మానసిక ప్రశాంతతని ఇస్తుంది. ఏడో లింగం వచ్చేసరికి కుబేరలింగం. ఇది ఉత్తర దిక్కునుంటుంది. సంపదాధిపతి కుబేరుని లింగం. ధనలాభం, ఐశ్వర్యం, గృహశాంతిని ప్రసాదిస్తుంది.
కుబేరలింగం తర్వాత వచ్చేది మోక్ష మార్గం. గిరి ప్రదక్షిణలో ప్రతి లింగం మనకి ఎడం వైపు ఉంటుంది, కానీ మోక్ష మార్గం వచ్చేసరికి కుడివైపు వస్తుంది. మేము గిరి ప్రదక్షిణ సెవెన్ థర్టీ స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి గిరి మోక్ష మార్గం రావడానికి మాకు టెన్ థర్టీ అయింది. ఇక్కడ చూస్తే చాలా పెద్ద క్యూ ఉంది. కానీ ఖచ్చితంగా ఈ మోక్ష మార్గం నుంచి వెళ్ళాలని చెప్పి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు లైన్లోనే నుంచున్నాం. మోక్ష మార్గం నుంచే బయటకు వచ్చాం. దీని ప్రత్యేకత ఏమిటి అంటే దీంట్లో నుంచి వస్తే మనకి మోక్షం లభిస్తుంది అంటారు. ఇక్కడ చూస్తే లోపలికి వెళ్ళే వే వచ్చేసరికి చాలా లావుగా ఉంటుంది, బయటకు వచ్చే వే వచ్చేసరికి చాలా తిన్నగా ఉంటుంది. మనం బయటకు వచ్చేటప్పుడు ఒక సైడ్ తిరిగి వస్తే ఈజీగా బయటకు వచ్చేస్తాం. నాకైతే ఏం ప్రాబ్లం అనిపించలేదు. ఈ భయ్యా చూడి అసలు ఎటు తిరగకపోయినా పర్లేదు, ఈ సింపుల్గా వచ్చేస్తాడు. ఈసారైతే వీడియో కోసం ఇటు నుంచి అటు పోయి అటు నుంచి ఇటు వచ్చిండు. ఇంక ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి ఎప్పుడెప్పుడు అయిపోద్దా అని చూస్తూ ఉంటాం. దీని తర్వాత ఇంకా ఆఖరి లింగం ఈశాన్య లింగం.
ఇది వచ్చేసి ఈశాన్య దిక్కునుంటుంది. శివునికి అత్యంత ప్రియమైన దిక్కు అన్నమాట ఇది. ఇది లింగం దర్శించుకోవడం వల్ల జ్ఞానం, భక్తి, మోక్ష సిద్ధికి మార్గం చూపుతుంది. ఇవన్నీ దర్శనం చేసుకొని వచ్చాక మనం స్టార్టింగ్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో ఎండ్కి కూడా అక్కడి నుంచే వచ్చేస్తాం. వ్లాగ్ అయితే కంప్లీట్గా చూసారనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదన్నా ఉంటే కనుక కామెంట్స్లో చెప్పేసేయండి.